చాలా విచిత్రమైనటువంటి వాదన బీజేపీ పార్టీ నుంచి వినిపిస్తోంది. అరవింద్ ఎంపీగా ఉన్నారు కదా, ఆయన మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి మావాడే, ఇక బీజేపీలోకి రాబోతున్నాడు, అలాగే ఆగస్టులో సంక్షోభం జరగబోతోంది అని అంచనాలు వేస్తున్నారు. ఏ బేస్ మీద?
అంటే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం డిఎన్ఏ నుంచి బయటకు వచ్చారు కదా చాలా కాలం, అంతకన్నా ముందు వేరే పార్టీలో ఉన్నా కానీ తెలుగుదేశానికి ఆగస్టు బాగా అవినాభావ సంబంధం ఉంది గతంలో. కాబట్టి ఇక్కడ కూడా ఈయన మళ్ళీ పంద్రా ఆగస్టు పంద్రా ఆగస్టు అని రకరకాలుగా పంద్రా ఆగస్టును ముందు తెర మీద తీసుకొస్తున్నారు. కాబట్టి ఆగస్టు సంక్షోభం ఈ రాష్ట్రంలో రానున్నది. తద్వారా రేవంత్ రెడ్డి గారు వేరే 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 రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అరవింద్ గారు కూడా దాంట్లో చెప్పడంలో అర్థమైందనంటే అల్టిమేట్లీ రేపు ప్రభుత్వానికి కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది కలిగించే ప్రయ పరిస్థితిలో ఆయన బీ బీజేపీలోకి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాడని చెప్పే ప్రయత్నం.
మీరే మీరే ఊహాగానాల మీద మైండ్ గేమ్ ఆడతారా?
అంటే మైండ్ గేమ్ ఎవరైనా ఆడతారు. ఎలక్షన్ అంటే ఎలక్షనే మైండ్ గేమ్.
ఆడొచ్చా? ఓకే
మీరు అసలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది కేవలం మైండ్ గేమ్ వల్ల.
ఓకే,
వాళ్ళు చూడండి ఎంత సిస్టమేటిక్గా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేది ఒక మైండ్ గేమ్ క్రియేట్ చేసి ప్రజల్లో బలంగా తీసుకువెళ్ళి మమ్మల్ని దెబ్బతీశారు.
అవకాశం మీరు ఇవ్వలేదా?
మేము ఇచ్చాము, మా తప్పులు కూడా ఉన్నాయి అందులో, ఒప్పుకోవాల్సింది.
ఓకే ఫైన్. ఓ యా, మీ స్పోర్టివ్నెస్కి మిమ్మల్ని అభినందిస్తా.
కా లేకపోతే మనం మనం ఇంకా అట్లే ఆత్మవిమర్శ చేసుకోకపోతే ముందుకు వెళ్ళలేమండి.
యా
కాబట్టి తప్పకుండా జరిగిన పొరపాట్లను కూడా సరి చేసుకుంటాం. భవిష్యత్తులో ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు మాకు ఒక బ్రహ్మాండమైన అవకాశం. మోదీ వేవ్ ఉత్తర భారతంలో రామ్ లహర్ అంటున్నారు, రాముడి గాడుపు వేస్తోంది. దక్షిణ భారతదేశంలో మోడీ వేవ్ అంటున్నారు. ఇవన్నీ పాజిటివ్ వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకొని ఏదైతే మేము సార్ మన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కోల్పోయాము, మా ప్రతిష్ట కానివ్వండి, కీర్తి కానివ్వండి, దాన్ని తిరిగి పొందడానికి ఇది ఒక బ్రహ్మాండం.
యా డాక్టర్ గారు, నలుగురు ఎంపీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రానికి జరిగినటువంటి మంచి మైల్ స్టోన్, మా వల్ల ఇది జరిగింది అని చెప్పే అవకాశం బీజేపీ నాయకులకుందా, పార్టీకి ఉందా?
ఇవాళ మీరు చూడండి, రోడ్ కనెక్టివిటీ కానివ్వండి, మిగతా రైల్వే కనెక్టివిటీ విషయంలో అసలు మోదీజీ ప్రభుత్వం అసలు గత అరవై డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయలేని పనులన్నీ చేశాయండి.
ఈ రెండు స్కీములు భారతదేశం మొత్తంగా ఏవైతే చేశారో అవి ఇక్కడ కూడా అప్లై అవుతాయి.
సార్
బట్ స్పెసిఫిక్గా ఇక్కడ ఎంపీలు సాధించినటువంటిది ఒకటైనా ఉందా చెప్పుకోవడానికి?
ఈ రోడ్ వేస్ రైల్వేస్ కాకుండా మీరు చూడండి, ఇవి నిన్నటికి నిన్న ఎనిమిది వందల యాభై కోట్ల central road infra infrastructure fund కింద కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మొన్న ఎలక్షన్ కోడ్ కన్నా ముందే టెండర్ అయిపోయింది ఆ రోడ్స్ అండ్ బ్రిడ్జెస్కి, ఆ పనులు మొదలు పెడుతున్నాం. ఒక్క నా నియోజకవర్గమే తీసుకోండి, నేను ఎందుకంటే నా నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నా. వంద రోజుల్లో మేము కేంద్ర ప్రభుత్వాన్ని సహకరి సంప్రదించి వారికి వినతి పత్రాలు పెట్టి రైలు రైల్వే మంత్రి గారిని, గడ్కరీజీని కలిస్తే మాకు వంద కోట్ల నిధులు సమకూర్చారండి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా మాకు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కానివ్వండి, అండర్ బ్రిడ్జెస్ కానివ్వండి, సిఆర్ఏఎఫ్ కింద రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, తర్వాత ఉపాధి హామీ నిధులు కానివ్వండి, ఇవన్నీ అంటే ఒక్క ఒక్క నియోజకవర్గానికి వంద రోజుల్లో వంద కోట్ల నిధులు వచ్చాయండి. అంటే మీరు ఊహించండి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అప్రయత్నంగానే వస్తు వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఇందిరా గారు అంటున్నారు, మేము గత ప్రభుత్వం అప్పులు చేసింది, మోదీ ప్రభుత్వం సహకరించింది.
ఓకే
నేను అంటున్నా మీరు కూడా అప్పులు చేశారు, మీకు కూడా సహకరిస్తున్నాం. ఇవాళ ఈ నాలుగు నెలలలో మీరు సాధించిన ఘనత ఏంటండి? ఇరవై వేల కోట్ల రూపాయల అప్పులు చేశారు మీరు.
నాలుగు నెలలు ఎంత అప్పు చేసాడు?
మీరు వచ్చే ఇరవై మూడవ తేదీ ఆర్బీఐ ఇంకొక పదిహేను వందల కోట్ల రూపాయల బాండ్లకు వేల వేస్తుంది.
ఓకే,
మీకు మేము సహకరించిందే, మేము ఎఫ్ఆర్బిఎం నిధి నిబంధనలు సడన్ సడలించిందే మీకు ఈ ఎక్స్ట్రా లోన్స్ తీసుకునే అవకాశం చిక్కిందా అండి? మేము మీకు సహకరించట్లేదా?
ఉండదు.
అప్పులు వాళ్ళు చేసినప్పుడు మేము సహకరించాం, మీరు చేస్తున్నప్పుడు కూడా సహకరించాం. కానీ లంకె బిందెలు ఉండే ఇప్పుడు ఖాళీ కుండలు అయిపోయినాయి అని ముందే చేతులు ఎత్తేసిన మహానుభావులకి ఏమని చెప్పాలి?
చేతులు ఎత్తేలా వాళ్ళు చెప్తున్నారు ఖచ్చితంగా చేస్తాము.
ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసినట్టే.
ఇవాళ ముఖ్యమంత్రి కూడా చెప్పారు రైతు బంధుకు సంబంధించి కానీ మిగతా పెండింగ్ ఇష్యూస్ గురించి కానీ.
నేను ఇందిరా గారిని ఒకటే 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 అడుగుతున్నా,
ఇందిర గారు ఏం చెప్తారో విందాం.
నేను ఒకటి నిమిషం ఇంది ఇందిరక్క ఇందిరక్క మిమ్మల్ని అడిగేది నేను ఒకటే, మీరు అప్పుల ఊబిలో ఉంది రాష్ట్రం అని గుర్తించారు, సరే లేటుగా గుర్తించారనుకుందాం, మీరు గతంలో గుర్తించలేకపోయారు, ఇప్పుడు కొత్తగా గుర్తించారనుకుందాం.
చెప్పనా?
కానీ ఈ అప్పుల ఊబి నుంచి రాష్ట్రం ఎప్పుడు బయటపడుతుంది? ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎప్పుడు ఎప్పుడు అమలు చేస్తారు అది చెప్పండి. ప్రజలందరూ అది ఆ విషయం తెలుసుకోవడానికి ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు.
డెఫినెట్ డెఫినెట్ గానే ఇప్పుడు ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ సంక్షోభం నుంచి సంక్షేమం వైపు వెళ్ళాలి అని అంటే ఎక్కడెక్కడ మనము వేస్ట్ ఎక్స్పెన్స్ గత ప్రభుత్వం చేసిందో ఆ ఎక్స్పెన్స్ తగ్గించుకోవాలి. ఇవాళ కాళేశ్వరం ద్వారా ఈ రాష్ట్రము గుదిబండగా అప్పుల వైపుకి వెళ్ళిపోయిందన్నది మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బట్ దీనిని ఇనీషియల్ గా మనం కట్టడి చేసి ఉండినట్లయితే నిజంగా ఇవాళ సర్ఫేస్ బడ్జెట్ లో ఉన్నటువంటి తెలంగాణని చాలా బ్రహ్మాండంగా పిల్లలకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ ని మనం ఇంప్లిమెంట్ చేసుకుని ఉండేవాళ్ళం, హెల్త్ ని ఇంప్లిమెంట్ చేసుకుని ఉండేవాళ్ళం. ఈ రెండు చేయకుండా మిగతావి అవసరమైనటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ మీరు గమనించండి, ఎమ్మెల్యే కావాల్సిన ఫామ్ కావాల్సినటువంటి గెస్ట్ హౌస్లు బ్రహ్మాండంగా కట్టుకున్నారు, క్యాంప్ ఆఫీసులు బ్రహ్మాండంగా కట్టినారు, కలెక్టర్ ఆఫీసులు కట్టినారు, వద్దనుకున్నటువంటి సెక్రటరేట్ కట్టినారు. అంటే లావిషెస్ కి మీరు ఎక్స్పెండిచర్ పెట్టారు తప్ప ప్రజలకి కావాల్సినటువంటి
ఆ సెక్రటేరియట్లో మీరే మీ మీ మీరే కూర్చుంటున్నారు, మీకే అక్కడికి వచ్చింది ఆ సెక్రటేరియట్.
అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు పాతదన్నా కూడా కూర్చునే వాళ్ళమే, కానీ అది కట్టాల్సినటువంటి నీడ్ లేకుండింది. కేసీఆర్ గారికి ఆ రోజు ఉన్నటువంటి నేపథ్యంలో కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవడం కోసము వాస్తు పేరుతో తను కూలగొట్టినారు. అది మీకు తెలుసు, నాకు తెలుసు, ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కూడా తెలిసినటువంటి విషయం.
ఆ వాస్తు మీకు అక్కడికి వచ్చింది.
బట్ నేను ఏమంటున్నాంటే ఒక పద్ధతి అనేది ఇంపార్టెంట్. ఒక ఇల్లు ఎట్లానో ఒక రాష్ట్రంలో పెద్దగా ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి బడ్జెట్ ద్వారా ఎట్లా జన ఆలోచిస్తారు. Yes, Congress party hundred percent ఇవాళ రేవంత్ అన్న చెప్పినటువంటి దాంట్లో రుణమాఫీ చెప్పారు. రుణమాఫీని ఆగస్టు పదిహేను లోపు చేస్తామని చెప్పాము. ఎందుకు చెప్పాము? దానికి సంబంధించి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి ఫిఫ్టీన్త్ లోపు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా, చేస్తానని చెప్పారు.
అక్క ఒకటే ఒకటే నేను నేను ఒకటే ఒకటే అడుగుతా అక్క అక్క ఒకటే నిమిషం ఒకటే నిమిషం ప్లీజ్ ప్లీజ్, వేరే కాన్ఫ్రంటేషన్ ఏం లేదు.
రైతు భరోసా అన్న ఒక సెకండ్, ఒక సెకండ్, ఒకటి సెకండ్. రైతు భరోసా
ఇందిరక్క ఒక్కటే ఒక్కటే అడుగుతా, మీరు పంద్ర పంద్రా ఆగస్టు అన్నారు కాబట్టి అక్క అక్క ఒక్కటే ఒకటే నేను అడిగేది, పంద్రా ఆగస్టు ముందేమో డిసెంబర్ తొమ్మిది అన్నారు, సోనియమ్మ గారి బర్త్డే అన్నారు, తర్వాత వంద రోజులు అన్నారు, ఇప్పుడేమో పంద్రా ఆగస్టు అంటున్నారు.
వందల కోట్ల రూపాయలు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి చేస్తాం. చెప్పండి చెప్పండి.
సరే పంద్రా ఆగస్టే ఒప్పుకుందాం. పంద్రా ఆగస్టు నాటి గిట ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేకపోతే రేవంత్ రెడ్డి గారు రాజీనామాకి సిద్ధంగా ఉన్నారా? ఒక్కటే విషయం నాకు చెప్పండి, ఎస్ are no.
Wait చేయండి అన్న, అన్న వెయిట్ చేయండి అన్న, వెయిట్ చేయండి.
అంటే మీరు మీరు ఆన్సర్ దాటవేయకండి, మీరు ఆన్సర్ దాటవేయకండి.
ఎందుకు మనము తినబోయే ముందు రుచి ఎందుకు చూడాలి? తినబోయే
ఆన్సర్
No doctor గారు, ఒక్క విషయం ఒక్క విషయం యా
నేను దాట ఇప్పుడు ఇది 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 వ్యవహారం, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారము. ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయము. ఇవాళ అక్కడ ఏముంది, ఏం జరుగుతుంది అన్నది ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే
ముఖ్యమంత్రి గారే చెప్పారు కదమ్మా,
పరిస్థితి. మనం బయట ఉండి మాట్లాడుతున్నాం. ఇవాళ మా ముఖ్యమంత్రి చెప్పారంటే చేసినందుకు కదా అర్థము. ఒక అంచనా వాళ్ళకుంది, రావాల్సిన కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు అయ్యి ఉండొచ్చు. ఇవాళ రాష్ట్రంలో మేము మేము ఫసట్లో క్రియేట్ చేసినటువంటి వచ్చేటువంటి అయ్యి ఉండొచ్చు.
ఈ సంవత్సరం పంద్రా ఆగస్టా వచ్చే సంవత్సరం పంద్రా ఆగస్టా అది కూడా చెప్పండి.
This year అన్న మరి మీరు
ఇందిరా గారు,
యా చెల్లెమ్మా, కొద్దిగా
అంత వెటకారంగా అనాల్సిన అవసరం లేదు. Definite గా
ఇందిరా గారు,
బీజేపీ వాళ్ళకి వ్యంగ్యం ఎక్కువ, వేరే ఏమనుకోవద్దు, ఈ మధ్య ఎక్కువైంది.
this year before fifteenth August hundred
యా రవీంద్ర గారు, what do want to say?
ఇంది ఇందిరా గారు ఏం మాట్లాడుతున్నారంటే అప్పు అప్పు అభివృద్ధి కొరకు చేయాలి అని అడుగుతున్నారు.
దీంట్లో ఎలాంటి బాధ లేదు. మీరు మీ కొరకు చేశారు. ఎలక్షన్ కమిషన్ వచ్చి అన్న చెప్పండి
ఒక్క నిమిషం అమ్మా, మీరు మీరు మాట్లాడింది విన్నాము, మేము మాట్లాడేది కూడా మీరు వినాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు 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 చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వము అప్పులు అభివృద్ధి కొరకు చేయలేదు, వాళ్ళ జల్సాల కొరకు లేకుంటే లావిష్ కొరకు చేసిరని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అమ్మా మీరు ఆలోచన చేయాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి బీఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చిన నాటికి కాంగ్రెస్ పార్టీ ఎంత అప్పుతో బీఆర్ఎస్ పార్టీకి ఆ ప్రభుత్వాన్ని అప్పచెప్పింది? అప్పుడు ఆ పార్టీ అప్పులు చేయలేదా? అప్పులు చేసినవి ప్రతి సంవత్సరం ప్రతి టర్మ్ ఐదు సంవత్సరాలకు రెండు లక్షలు పెరుగుతున్నాయమ్మా.
యా రవీంద్ర గారు, ఇక్కడ అప్పుల సమస్య కాదు, ఇక్కడ
దాంతో పాటు అప్పులు అనేవి కూడా లావిష్ కొరకు కాదమ్మా, ఇరవై నాలుగు గంటల కరెంటు కొరకు, యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం కొరకు, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టడానికి, గురుకుల పాఠశాలల ఏర్పాటు కొరకు, ప్రాజెక్టులు నిర్మాణం చేసి రైతులకు నీళ్ళు ఇచ్చడానికి, ఇలాంటి వాటికి అప్పులు చేస్తే మీకేమో లావిష్ గా అవుపడుతున్నాయా? ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్ లో ఎవరు ఎమ్మెల్యేలు సొంత మా అమ్మ, ఎవరు ఎమ్మెల్యే ఉంటే వాళ్ళు ఉంటారు. సెక్రటరియట్ కట్టినారు కేసీఆర్ గారి సొంత మాది.
మీరు ఉండలేరు అక్కడ, అక్కడ పరిపాలన కొనసాగిస్తలేరా?
ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు, అందులో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు ఇప్పుడు.
ప్రతి జిల్లాకు ఒక ఎస్పీ కార్యాలయం కట్టినాం. అంటే ఇవన్నీ కూడా ఎసెట్స్ దేని కొరకు కట్టినారు? ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూస్ ప్రాసెస్ అది, అందరికీ ఉపయోగపడేది అది. మీరు దానికి లావిష్గా ఖర్చు పెట్టినారు, ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్ కట్టినారు. మీలాగా డబ్బులు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కదా, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడి నుంచి పరిపాలన కొనసాగిస్తారు, జనానికి ఎక్కడి నుంచి మాట్లాడతారు? ఇవన్నీ మీకు లావిష్ లాగా అవ్వబడి ఏదో మంచిగా వాళ్ళ వాళ్ళ ఆనందం కొరకు కట్టుకున్నారన్న మాట కరెక్ట్ కాదు. అప్పులు లేకుండా మీ ప్రభుత్వం ఈ నాలుగేళ్లలో పద్దెనిమిది వేల కోట్లు అప్పు ఎందుకు చేసినారు మీరు?
యా రవీంద్ర గారు, రవీంద్ర గారు ఒక ఒక విషయం, రవీంద్ర గారు ఒక విషయం, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒకే ఒక మాట ప్రగతి భవన్ గురించి, ఆ గడీలు బద్దలు కొడతానని కొట్టి చూయించానని, అలాగే ప్రగతి భవన్ లాంటి కోట్లాది ప్రజల ధనంతో ఒక సీఎం క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవాలా, నివాసయోగ్యంగా ఉండాల్సినటువంటి కేవలం you take for you take an example.
పద్దెనిమిది వేల కోట్లు అప్పు ఎందుకు చేసినారు? రెండు లక్షల రుణమాఫీ మేము మాకు టైం ఇవ్వాలి, పది ఎక్కడ ఉందో, స్కీమ్ ఎక్కడ ఉందో, కొలత ఎక్కడ ఉందో తెలియదా రెండు లక్షల రూపాయలు నవంబర్ డిసెంబర్ చివరి నాడు ఎందుకు మాఫీ చేయలేకపోయినారు? ఇవన్నీ కూడా మీరు మాట్లాడేవన్నీ కూడా ఆనాడు ప్రజలు నమ్మిరు, మీకు ఓట్లేసినారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు వానాకాలం పంటకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు క్వింటాల్కి, ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వట్లేదు?
Yeah Ravindra గారు, రవీంద్ర గారు ఒక విషయం,
ఏందో మీరు మాట్లాడు.
హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తారు.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని గుర్తు చేసుకుంటే ఇప్పటికీ ఆమె కడుతున్నటువంటి చీర చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. నాయకురాలు ఎలా ఉండాలో అలా ఉంటుంది ప్రజల కోసం అన్నట్టు. త్రీ బెడ్రూమ్లో ఆమె ఉంటుంది ముఖ్యమంత్రి. కానీ మీరు ఒక ఉద్యమ పార్టీ నుంచి వచ్చి ప్రజాధనంతో అంత ఖరీదైనటువంటి భవంతి కట్టుకొని ఉండాలా అన్నటువంటి ప్రశ్నకు సమాధానం I don't know, I don't know what to say. వాళ్ళు అడిగిన ప్రశ్న అదే, దానికి సమాధానం చెప్పండి.
ఏ ఏ భవనం అండి?
అంత లగ్జరియస్గా ఉండాలా?
ఏ భవనం? ఎంత ఏ భవనం అంటున్నారు మీరు?
అనా ఒక.